శ్రీమాత్రేణమహ సద్గురు జ్యోతిష్యాలయంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం గోచార గ్రహస్థితులని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది నా వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది చదువు ఎలా ఉంటుంది వ్యవసాయం ఎలా ఉంటుంది కుటుంబ బంధం ఎలా ఉంటుంది ఉద్యోగం వస్తుందా ఉద్యోగం ఊడుతుందా లేకపోతే నా కోర్టు వ్యవహారాలను ఎన్నో సమస్యలు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిది కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలవడం జరుగుతుంది మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదేవాన్ని ప్రార్థన చేయండి జ్యోతిషాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు శతపిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభా శుభ ఫలితాలు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉన్నాయనంటే ఏడున్నర శని యొక్క అవసాన స్థితిలో ఉన్నారు శని భగవానుని యొక్క ఆట చూశారు కదా ఎలా ఉండిందో ఆడుకున్నారు ఎలా ఆడుకున్నారు ఒక చెరుకు మిషన్లో చెరుకు వేస్తే ఎలా పిప్పి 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 ఎలా వస్తుందో అలాంటి అనుభవాలన్నీ కూడా పొందినటువంటి కుంభరాశి మిత్రులారా రెడీ మీకు మంచి రోజులు రాబోతున్నాయి అతి త్వరలో ఒక్క రెండు మూడు నెలలు ఓపిక పట్టండి పనిలో ఒత్తిడి బాగా పెరుగుతుంది ఉద్యోగస్తులకి స్ట్రెస్ పెరుగుతుంది పదిహేడు తర్వాత ఉన్నతాధికారంలో అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు పదోన్నతి అవకాశాలు కనబడతాయి కానీ ఆలస్యంగా జరిగే అవకాశాలు ఉన్నాయి అసాంఘికమైనటువంటి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకండి జాగ్రత్తగా ఉండండి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు లాభాలు ఉంటాయి కానీ ఖర్చులు దానికి రెండింతలు మూడింతలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి భాగస్వామ్య వ్యాపారాల్లో చాలా సవాళ్ళు ఉండొచ్చు పార్ట్నర్షిప్లో చాలా జాగ్రత్త కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి ఉన్నదే చేసుకోండి స్వయం వృత్తి స్వయం వృత్తిలో మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉంటాయి చూసారా వీటన్నిటిలో కూడా మిశ్రమం వెంటనే కొంచెం డెట్స్ అలాగే పెరిగిపోతున్నాయి బ్యాంకు నుంచి స్ట్రెస్ వస్తుంది చిట్ ఫండ్స్ నుంచి అన్నిట్లోనూ మీరు కట్టవలసిన వాళ్ళు బాగా ఒత్తిడి తెస్తారు మీకు రావాల్సినవి రాకుండా ఉంటాయి ఒక రకంగామైనటువంటి మానసిక ఆందోళనతోనే కొన్ని నెలలుగా ఉన్నారు ఇది ఇంకా కొన్ని నెలలు ఇలా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది మంచి రోజులు రాబోతున్నాయి ఇది మీకు మిమ్మల్ని ధైర్యం చేసుకోవడానికి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ఇది ఒక సమయం అని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేస్తే మహిళలకు కూడా కాస్త మిశ్రమంగానే ఉంది అని కూడా చెప్పచ్చు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో ఉన్నవాళ్ళు మిషనరీస్ చిన్న చిన్న ఇబ్బందులు రావడం అవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది ఇంకా కోర్టు వ్యవహారాలు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అన్నదమ్ముల మధ్య అగాధం చాలా పెరిగిపోతుందండి ఎంత ప్రయత్నం చేసినా అది మళ్ళీ ఇలా ఆగుతూ ఉంటుంది ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ ఆగుతుంది అన్నదమ్ములు అక్కచరు అందరూ కూర్చొని మాట్లాడుకోండి ఎందుకు ఇలా జరుగుతుంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం మొదలు పెట్టండి కుంభరాశి మిత్రులారా ఇది చాలా మీరు ఆలోచింపదగ్గవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఇంకొక రెండు మూడు నెలలు ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు రాబోతున్నాయి ఈ లోపు మంచి మంచి ప్రయత్నం చేయడం ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి ఎగ్జామ్స్ రాయండి అందరూ కూడా ప్రైవేట్ రంగం ఇంజనీర్స్ ఇలాగే వెళ్తున్నారు కదా ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ప్రయత్నం చేయండి అద్భుతమైనటువంటి ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని రాయండి చక్కటి అవకాశాలు రాబోతున్నాయి షేర్ మార్కెట్ ఈ నెల ముట్టుకోకుండా ఉండడమే మంచిది ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది రైతులకి బాగుంటుంది ఆరోగ్యం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ నెల అంతా ఇలా ఉంది అని చెప్పి ఒక రకమైనటువంటి స్ట్రెస్కి వెళ్ళిపోతారు దీనివల్ల మల్టిపుల్ ఆర్గాన్స్ కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త సుమి బ్లడ్ ప్రెషర్స్ పెరుగుతుంది షుగర్ లెవెల్ అన్కంట్రోల్గా ఉంటుంది కోపం వచ్చినప్పుడు విపరీతంగా తినేస్తారు ఆ తినడం వల్ల అది ఇంకొక రకంగా ఇబ్బంది పడుతుంది అన్ని రకాలుగా ఆరోగ్యం ఇబ్బంది ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా అలవాట్లు అదుపులో ఉంచుకోండి ఈ నెల మళ్ళీ ఎత్తున అలవాట్లు హండ్రెడ్ పర్సెంట్ అదుపులో ఉండవలసినటువంటి ఒక నెల అని కూడా చెప్పొచ్చు కుంభరాశి వారికి ఏదైనా సరే అండి ఈ కుంభరాశి మిత్రులరా మీరు స్ట్రాంగ్ కుంభం అంటే కలసం అందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉందో బయట వాళ్ళకి తెలియదు మీరేం మదన పడతారండి మీకు లోపు మీ లోపే మీరు మదన పడుతూ ఉంటారు మంచి అయినా చెడైనా మీరే ఆ కలసం లాగా పెట్టుకొని ఉంటారు జాగ్రత్త బీ స్ట్రాంగ్ కుంభరాశి మిత్రులారా మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు మీ ఇష్టదైవం కులదైవం దగ్గర ప్రార్థన దైవానికి మించినటువంటి పరిహారం ఇంకోట్లేదు మన వల్ల కానప్పుడు ఏం చేస్తాం అన్నీ భగవంతులే చూసుకుంటానికి సర్వస్య శరణాగతి ఆ స్వామివారిని ప్రార్థన చేయండి ఆ శని భగవాన్ని ప్రార్థన చేయండి గురు భగవాన్ని ప్రార్థన చేయండి ప్రార్థన మాత్రమే మిమ్మల్ని కాపాడుతుందని కూడా చెప్తున్నాను బాగా ఉండండి ఏమి కాదు మనం నిలదొక్కుంటాం స్ట్రాంగ్ అవుతాం ఇది మీకు మీ జీవితానికి ఇచ్చే ఒక మలుపు అని కూడా చెప్పచ్చు కుంభరాశి మిత్రులారా మీ ఆరోగ్యాన్ని చెక్ చేసుకోండి చంద్రాష్టమం ఈ నెల మీకు చంద్రాష్టమం ఎలా ఉంది అనంటే పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు పది గంటల పదకొండు నిమిషాల నుండి ఇరవై ఒకటి పది తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్ట్రం ఉంటుంది ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ యొక్క రెండు రోజులు కూడాను చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం మాట్లాడేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అన్ని రకాలుగా చూసుకోవాలి లక్కీ నెంబర్ సెవెన్ అదృష్ట రంగు నీలం మరియు బ్లాక్ ఎక్కువ వాడండి పడమరి దిక్కు ప్రయాణాలు కలిసి వస్తుంది సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర సమయంలో మీరు ఏదైనా శుభకార్యక్రమం ఏదైనా మంచి పనులు చేయాలనుకుంటే చేయండి ఓవరాల్ మీరు ఈ మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి ఇది ఒక పరీక్షా సమయం అని చెప్పచ్చు కుంభరాశి వారికి ఇది ఒకటి జాగ్రత్త పడాలి పరిహారాలు శని భగవాన్ని ప్రార్థన చేయండి దేహి మే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే ఆ స్వామివారి దగ్గర చేతులు జోడిచి ఆ నవగ్రహాల దగ్గర నిలబడుకొని శని భగవాన్ని ప్రార్థన చేయండి శనీశ్వర నువ్వే నాకు దిక్కు దేవా నాకు ఇంకా వేరే లేదు అని చెప్పి స్వామివారిని ప్రార్థన చేయండి ప్రార్థనకు మించిన ఫలితం ఇంకొకటి ఉండదు అద్భుతంగా ఉంటారు పేదవారికి ఆహారాలు ఇవ్వండి ఎన్నెన్ని దేవాలయాల్లో దీపం వెలిగిస్తారు నేను దీపాలలో దీపం దసరా దీపావళిలో మంచి రోజులు వస్తున్నాయి మంచి దీపావళి దీపకాంతులతో మీకు మంచి రోజులు రావాలని భగవంతుని ప్రార్థన చేస్తున్నాను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి కాలినడకగా వెళ్ళి స్వామి నాకు అనుగ్రహం ఇవ్వండి అని ఆయన దగ్గర ప్రార్థన చేయండి సర్వస్య శరణాగతి ఇది తప్ప మీకు వేరే దిక్కులేదు ఖచ్చితంగా కుంభరాశి మిత్ర జాగ్రత్త సుమి అంత అద్భుతంగా ఉంటారు ఏమి కాదు క్షేమంగా ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్తు